దెబ్బకు సంచి చేతుల జెండా జాతర పోదమా, గులాబీల జాతర పోదమా. దెబ్బకు సంచి చేతుల జెండా జాతర పోదమా, గులాబీల జాతర పోదమా. దెబ్బకు సంచి చేతుల జెండా, దెబ్బకు సంచి చేతుల జెండా. అన్నా మీరందరూ గట్టిగా అనాలి. జబ్బకు సంచి అంటే మీరందరూ చేతుల జెండా అనాలి, గట్టిగా అనాలి. అరే దెబ్బకు సంచి, జబ్బకు సంచి, జబ్బకు సంచి. ఇక్కడ ముందున్నోళ్ళే అంటారే, మీరందరూ అనాలి, గట్టిగా అనాలి. ఎట్లా ఉండాలి warangal అంటే? అరే జబ్బకు సంచి, జబ్బకు సంచి, జబ్బకు సంచి, జబ్బకు సంచి చేతుల జెండా జాతర పోదమా, గులాబీల జాతర పోదమా. జబ్బకు సంచి చేతుల జెండా జాతర పోదమా, గులాబీల జాతర పోదమా. జబ్బకు సంచి చేతుల జెండా జాతర పోదమా, గులాబీల జాతర పోదమా. బల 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 హో! Warangal గడ్డ మీద, మన Warangal గడ్డ మీద కారుకేద్దామా, కాంగ్రెస్ వాళ్ళను తొక్కి పడుదామా. దెబ్బకు సంచి చేతుల జెండా జాతర పోదామా, గులాబీల జాతర పోదామా. దెబ్బకు సంచి చేతుల జెండా జాతర పోదామా, గులాబీల జాతర పోదామా. ఇక పదవులన్నీ అనుభవించి ఉప ముఖ్యమంత్రి పదవి చేసి వాణ్ణి నమ్మి మనము మీరంతా ఓట్లు వేసి ఎంపీగా గెలిపిస్తే వాణ్ణి ఎమ్మెల్సీ చేసినము. నమ్మినా నబోసుకుంటే పుచ్చి బుర్రలాయనని గా kadiyam srihari గారిని ఇప్పటి కూడా కారు అని మాట్లాడుతున్నామంటే అర్థం చేసుకోవాలి. గా kadiyam srihari గారిని ఓడిద్దామా, వాణ్ణి తొక్కి పడుదామా. గులాబీల జాతర పోదామా, దెబ్బకు సంచి చేతుల జెండా. రావణ కొంచెం ఇప్పుడే విచ్చేస్తున్నటువంటి పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ బసవరాజు సారయ్య గారికి, అదేవిధంగా పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా నరేందర్ అన్న గారికి, మాజీ శాసనసభ్యులు వారందరికీ పేరు పేరున స్వాగతం సుస్వాగతం.
మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ బసవరాజు సారయ్య గారికి, శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా నరేందర్ అన్న గారికి, మాజీ శాసనసభ్యులు వారందరికీ పేరు పేరున స్వాగతం సుస్వాగతం.
దయచేసి వాళ్ళకు స్పేస్ ఇవ్వాలి, ఎవరు ఇబ్బంది పడదు.
దయచేసి స్పేస్ ఇవ్వాలి, ఎవరు ఇబ్బంది పడదు.
రైట్, ఇక్కడనే ఆగండి, ఇక ఇక్కడనే ఆగండి.
ఇక్కడనే ఆగండి, ఇక ఇక్కడనే ఆగండి.
అన్న కొంచెం దిగండి, మళ్ళా ఫుల్ అవుతుంది అన్న స్టేజ్, ప్లీజ్ అన్న. బయట వేల మంది ఉన్నారు, స్టేజ్ మీద ముగ్గురు నలుగురు తో ఇబ్బంది అవుతుంది, జర అర్థం చేసుకోండి, రిక్వెస్ట్. ఇక ఇక మనల వెన్నుపోటు పొడిచినట్టి kadiyam srihari గారిని రాజకీయ రాజకీయ పరంగా వాణ్ణి పొందబెడుదామా, ఈ warangal గడ్డ నుంచి తన్ని తరుముదామా. ఇక తెలంగాణ ఉద్యమముల లేకున్నా అప్పుడు చంద్రబాబు పక్కన కూర్చొని కాళ్ళొత్తుడు తప్ప ఇంకేమన్నా ఉందా kadiyam srihari గారికి? మళ్ళా ఇప్పుడు చంద్రబాబు తొత్తైనటువంటి, చంద్రబాబు పెంకుడు కుక్కైనటువంటి రేవంత్ రెడ్డి దగ్గరికి పోయి రాత్రికి రాత్రి పూట మనమిచ్చిన పైసలు తీసుకొని మనల వెన్నుపోటు పొడిచినట్టి kadiyam srihari గారిని తొక్కి పడుదామా? తొక్కలా తొక్కదా? తొక్కలే తొక్కి పడుదామా? కారుకు ఓటు వేద్దామా? ఇక తెలంగాణ ఏం జరిగింది తెలుసు కదా? తెలంగాణ రాకముందు చంద్రబాబు పక్క నుండి మన warangal బిడ్డలను, తెలంగాణ బిడ్డలను తెలుసు కదా, బూటకపు ఎన్కౌంటర్లతోటి చంద్రబాబుకు ఉన్నాయి లేని లేని ఉన్నాయి చెప్పి మన బిడ్డలను ఎన్కౌంటరు చేపించిన ఎవరో తెలుసా? తెలంగాణలో బూటకపు ఎన్కౌంటర్లకు మాస్టర్ ప్లానే చంద్రబాబు పక్కన ఉన్నటువంటి kadiyam srihari.
kcr గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కడైనా ఎన్కౌంటర్లు జరిగినాయా? కడుపులో పెట్టుకొని చూసుకున్నాడు ప్రతి ఒక్క బిడ్డను. కానీ kadiyam srihari Chandrababu పక్కన ఉన్నప్పుడు అనేక మందిని బూటకపు ఎన్కౌంటర్లు చేయించుడు మన warangal జిల్లాలో. గా బూటకపు ఎన్కౌంటర్లు చేయించినటువంటి దళిత దొర అయినటువంటి kadiyam srihari గారిని పొందా పెడుదామా? మే పదమూడవ తారీఖున కారుకు ఓటు వేద్దామా? జయశంకర్ స్ఫూర్తితోటి, గా సమ్మక్క స్ఫూర్తితోటి, గా సారక్క స్ఫూర్తితోటి, గా సారక్క స్ఫూర్తితోటి మొన్నటిదాకా మన పార్టీలనే వండుకుంటూ వర్ధన్నపేటల ఎమ్మెల్యేగా రెండు సార్లు అవకాశం ఇచ్చిండు సారు. ఏమన్నా తక్కువ చేసిండా? ఆయన చెయ్యనన్ని భూ కబ్జాలు లేవు warangal చుట్టుపక్కల. చుట్టుపక్కల టికెట్ ఇస్తే ఉంటా, లేకపోతే లేదనుకున్నారు. ఉంటే ఇచ్చేటోడేమో కదా, నువ్వు వెతుకుపోవాల్సి వచ్చింది, నీకేం తక్కువైందని. తక్కువైందని కారూరి రమేష్ అన్న పోయి అడగాల మనం అందరం. మోడీలో ఉన్నటువంటి పువ్వు గుర్తు పట్టుకొని చైతన్యము కలిగిన మన warangal జిల్లాకొస్తే ఆ పువ్వును నలిసి పెడుదామా, కారుకు ఓటు వేద్దామా? అరే గట్టిగా చెప్పాలి. ఇక పుడితే ఒకటి సత్త రెండు రాజనవరే రాజన. నిజానికి చెప్తున్నాం బ్రదర్, మే మాది నల్లగొండ జిల్లా, సూర్యాపేట తుంగతుర్తి నియోజకవర్గం. చిన్నప్పటి నుంచి తెలంగాణ ఉద్యమంలో మేమందరం తిరిగిన వాళ్ళమే. తెలంగాణ ఉద్యమానికి ఎప్పుడు అవకాశం దొరికినా ఈ warangal జిల్లా నిలబడ్డది. ఒకవైపు కరీంనగర్, ఒకవైపు warangal. ఇప్పుడు ఇప్పుడు kadiyam srihari లాంటి అవకాశవాద రాజకీయాల్ని తొక్కి పట్టాలి warangal జిల్లా నుండి. అందుకనే ఉడితవకటి తంట రెండు రాజనవర రాజన, ఎత్తర గులాబీ జెండ రాజనవర రాజన. ఉడితవకటి తంట రెండు రాజనవర రాజన, ఎత్తర గులాబీ జెండ రాజనవర రాజన. గజ్జలు గజ్జాలు రెండు ఎగరాలన్న మీరంతా. మీకు వస్తలేదా జోషు? వస్తలేదా? మరి ఎగరాలి. అశోకన్న సౌండ్కు రైట్ సైడ్ కూడా కొద్దిగా పెంచు. గజ్జలు గజ్జాలు రెండు, గజ్జలు గజ్జాలు రెండు, తెలంగాణ గడ్డ మీద, తెలంగాణ గడ్డ మీద కారుద జోరున్నదమ్మో, కారుద జోరున్నదమ్మో. అరే కుడితవకడి సత్త రెండు రాజనవర రాజన, ఎత్తర గులాబీ జెండ రాజనవర రాజన, రాజనవర రాజన. గట్టిగా నోట్ల రద్దు చేసినారు. ఎవరు చేసిరన్న నోట్ల రద్దు? ఎవరు నోట్ల రద్దు చేసినప్పుడు నరేందర్ అన్నకు గట్టిగా చప్పట్లతోటి స్వాగతం తెలపాలి. ఎందుకు తెలపాలంటే తెలుసో తెలవకనో అవుతుందని మాటలు ఎక్కువ నమ్మినమన్నా ఇక ఇప్పుడు గట్ల ఉండదని మాట ఇస్తూ మీరందరూ గట్టిగా అన్నకు చప్పట్లు కొట్టాలి. అగో నోట్ల రద్దు చేసినప్పుడు, నోట్ల రద్దు చేసినప్పుడు ఏం చెప్పినన్నా? పదిహేను లక్షల రూపాయలు మన ఖాతాలలో చేస్తా అన్నాడు. వేసిండా? మరి అరూరి రమేష్ అన్నకు వచ్చినాయో మీరు అడుగురు పోయి. మా అందరినీ కలిపి నువ్వే తీసుకొచ్చుకున్నావా అన్నా, నువ్వు గజెందుకు పోయినావని అడగాలి మీరంతా. అగో నోట్ల రద్దు చేసినప్పుడు కళ్ళ బొల్లి మాటలతో, కళ్ళ బొల్లి మాటలతో ప్రజల మభ్య పెట్టినారు. ఉడితవకడి సత్త రెండు రాజనవర రాజన, ఎత్తర గులాబీ జెండ రాజనవర రాజన. అన్నా శ్రావణ ఒక నిమిషం. శ్రావణ్ అన్నా, ఇది ఇరవై మంది.